హాయ్ వ్యూయర్స్, మీకు తెలుసు జూన్ పదహారో తారీఖు Father's Day, World Father's Day అంటే తండ్రుల దినోత్సవం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా సహాయ్ ఆర్గనైజేషను గా గాడ్ ఫాదర్స్ అవార్డ్స్ని ప్రకటించింది. అందులో భాగంగా మీడియా పార్ట్నర్గా మన GChannel వ్యవహరిస్తోంది. సుమారు పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి కూడా ఈ గాడ్ ఫాదర్స్ పురస్కారాల్ని సహాయ్ ఆర్గనైజేషన్, సహాయ్ ఈవెంట్స్ నిర్వహిస్తూ వస్తుంది. ఈ సంవత్సరం గాడ్ ఫాదర్గా ఎంపిక చేసిన వాళ్ళు ఈమని యజ్ఞ సూర్యనారాయణ శర్మ గారు, గెజిటెడ్ హెడ్ మాస్టర్ రిటైర్డ్. వారి అభిప్రాయంలో ఒక ఫాదర్గా ఆయన పాటించిన విలువలు ఏంటి, ఆయన వ్యవహరించిన తీరుతెన్నులు ఏమిటి, ఆయన సమాజానికి ఇచ్చే సందేశం ఏమిటి, ఇప్పుడు ప్రస్తుతం ఆయనతో ఉన్న ముఖాముఖిలో తెలుసుకుందాం. ఆదరించండి. జూన్ పదహారో తారీఖు జరిగే గాడ్ ఫాదర్స్ అవార్డ్ ఫంక్షన్కి అందరికీ ఇదే ఆహ్వానం.
నమస్కారం అండి. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో integrated tribal development agency I T D A స్కూల్స్లో రాజవొమ్మంగి మండలం బోయపాడు అనే గ్రామంలో ఒక తెలుగు పండిట్గా నియమింపబడ్డా. అక్కడ మూడు సంవత్సరాల పాటు ఒక దోళ్లపాకలో మకా ఉండి పిల్లలందరికీ చదువు చెప్పి అక్కడి నుండి నేను వేరే రోడ్డుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక అటవీ ప్రాంతంలో స్కూల్కి బదిలీ అయ్యాను. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిల్ని కూడా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నా ఆశ్రమ స్కూల్స్లో నా ట్రైబల్స్ స్టూడెంట్స్ దగ్గరే పెట్టి చదివించాను. ఇంటర్మీడియట్ దాకా రంపచోడవరంలోనే వాళ్ళు ట్రైబల్స్ స్టూడెంట్స్ మధ్యలో కూర్చొని చదువుకున్నారు. అక్కడి నుంచి విశాఖపట్నంలో ఎంటెక్ చదువుకుని ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళిద్దరూ అమెరికాలో వెల్ సెటిల్డ్. ఇద్దరికి మ్యారేజ్ అయింది, ఇద్దరు ఇద్దరు కోడళ్ళు కూడా నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమెరికాలో. ఆ ప్రకారం వాళ్ళని అమె అడవిలో ఉన్నా సరే వాళ్ళని పీజీ దాకా చదివించి అమెరికా పంపించారు. వారు అక్కడ ఎంఎస్ చేసి ఒక్కొక్కడు రెండేసి గోల్డ్ మెడల్స్ కూడా అమెరికా యూనివర్సిటీ నుంచి తీసుకున్నారు. ప్రస్తుతం అమెరికాలో వాళ్ళు వాళ్ళ పిల్లలతోటి కుటుంబాలతోటి సౌఖ్యంగా ఉన్నారు. నా యొక్క ఈ కృషిలో నా ట్రైబల్ పిల్లలతో పాటే చదివించాను తప్ప నేను వేరే చోట ఎక్కడా పెట్టలేదు. ఇంటర్మీడియట్ దాకా అక్కడే చదివారు వాళ్ళు. నెక్స్ట్ నుంచి విశాఖపట్నం యూనివర్సిటీ ఏరియాలో చదివించారు.
ఇది తర్వాత వారిద్దరికీ వివాహాలు చేశాను. ఎవరి దగ్గర ఐదు పైసలు నేను కట్నం తీసుకోలేదు. నాకు చేతనైందే ఆడపిల్లలకి పదిహేను తులాల బంగారం పెట్టి వాళ్ళని నేను కోడలుగా తెచ్చుకున్నాను. ఇప్పటికీ కూడా వారు మేము ఒక కొడుకులా కాకుండా షోడశ వర్షే ప్రాప్తే పుత్రం మిత్రవదాచరే, పదహారు సంవత్సరములు దాటిన తర్వాత కొడుకుని పుత్రుల్లా కాకుండా ఒక మిత్రుల్లా సాకమని నీతిశాస్త్రం చెప్తాం. ఆ ప్రకారమే నేను చూస్తున్నాను. వారు మమ్మల్ని అలాగే చూస్తారు. ఆ అడవిలోనే వాళ్ళు నడిచి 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 మా వెనకాల మొత్తం ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నారు. ఎవరైనా సరే అడవి నుండి అమెరికా ప్రయాణం అని అప్పుడు ఒక ఇది రాయించాం మేము, ఒక ఆర్టికల్. ఎక్కడో ట్రైబల్ స్టూడెంట్స్ మధ్యన కూర్చుని అమెరికా అడవిలో చదువుకున్న పిల్లలు అమెరికా సెలెక్ట్ అవ్వడం అనేది not a joke. ఏంటి దీని వెనకాలంటే వాళ్ళ కృషి, నా కృషి, వాళ్ళ వాళ్ళ యొక్క గురువుల యొక్క ఆశీస్సు. సంతృప్తి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే నేను నా ఇంటి దగ్గర నుంచి, నేను మా తల్లిదండ్రులకు ఆరో సంతానం. ఇక్కడ నేను రాజమండ్రి గౌతమి విద్యాపీఠంలోనే నేను విద్యను అభ్యసించాను. ఇక్కడ నుండి నేను స్కూల్స్లో అక్కడ జాయిన్ అయిన తర్వాత నేను ఎంఏ బిఎడ్ నేను నా స్వయం కృషితో నేను చేసుకుని ఒక తెలుగు పండిట్టుగా జాయిన్ అయినటువంటి నేను గెజిటెడ్ హెడ్ మాస్టర్గా ఎదిగి గెజిటెడ్ హోదాలో రిటైర్ అయ్యాను. నా చేత్తోటి నేను అనేక మందికి ఎస్ఆర్లు పూర్తి చేసి పెన్షన్స్ వచ్చేలా ఏర్పాటు కూడా నేను చేశాను. ఎవరి దగ్గర నేను ఐదు పైసలు తీసుకోలేదు. నే
టీచర్ యూనియన్లో కూడా ఉన్నట్టున్నారు.
నేను ట్రైబల్ వెల్ఫేర్ టీచర్స్ యూనియన్లో ఉన్నాను. యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ అంటే that is యూటీఎఫ్లో కూడా ఉన్నాను. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇక్కడ ఇప్పుడు నేను నివసించే ఏరియాలో దీనికి ప్రెసిడెంట్ నేను. ఈ వెల్ఫేర్ అసోసియేషన్కి ఇక్కడ నేను ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను రెండేళ్ల నుంచి. కాబట్టి నేను అభివృద్ధి చెందడం, నా పిల్లల్ని అభివృద్ధి చేయించడం, నా దగ్గర చదువుకున్న అనేక మంది విద్యార్థులు కూడా పెద్ద పెద్ద లెవెల్స్లో ఉన్నారు. అంతకంటే ఒక గురువుకి కావాల్సిన సంతృప్తి వేరే ఏమీ ఉండదని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ నేను ఊహించలేదు. ఎందుకంటే ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన నేను నా తల్లిదండ్రుల యొక్క కృషి వల్ల, నా కృషి వల్ల నా పిల్లలు పెద్దవారయ్యారు. మా నాన్నగారు యజ్ఞం చేశారు, వారు సోమయాజులు గారు. అందుకోసం నా పేరు యజ్ఞ సూర్యనారాయణమూర్తి పేరు పెట్టారు. ఇది నా సంక్షిప్త చరిత్ర. కాబోయే నాన్నలకి ముందు చేయవలసింది ఏంటంటే, వాడు ఏ వ్యక్తి అయినా సరే తల్లిదండ్రులు త్వరగా ఎర్లీ అవర్స్, ఎర్లీ ఏజ్లోనే సంతానాన్ని పొందాలి. First point. ఎప్పుడో నలభై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత సంతానాన్ని తీసుకుని పొంది వారికి ఏదో చేయాలంటే జరగని పని. అంచేత యాజ్ పర్ the rule పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయికి దాటిన తర్వాత మ్యారేజ్ చేసుకుని హాయిగా రెండు మూడు సంవత్సరాలు సంతానాన్ని కనేసి మనం ఓపికగా ఉండగానే వాళ్ళు కూడా సంతానవంతులు అయిపోయే లెవెల్కి మనం ఆలోచించాం. అంతేకాని మనం ఎంజాయ్ చేయలేదు, ఇంకా ప్లాన్ చేసుకోలేదు, what nonsense plan. Plan అనేది ఏం లేదు. ప్లాన్ ఎప్పుడు చేసుకుంటాం? అది తప్పు. అది ఇంతకుముందే మన పెద్దలు నిర్ణయించేశారు, దాన్ని మనం అనుసరించేస్తే వెరీ గుడ్, వెళ్ళిపోతుంది. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి అంటే చాలా సౌకర్యాలు వచ్చాయి, అనేక రకాలైనటువంటి డబ్బు కోసం వెతుక్కోక్కర్లేదు. చదివించాలంటే మన బ్యాంకులు ఉన్నాయి, ఉదార స్వభావాలు ఉన్న దాతలు ఉన్నారు, చదివించేయచ్చు. కాకపోతే వీళ్ళు సంతానాన్ని పొందడంలో లేట్ చేస్తున్నారు, ఇంకా తర్వాత వీళ్ళు ఏం చేయలేక చతికిలపడరు. కా అలా కాకుండా ఏది ఎప్పుడు నిర్దిష్టం ఈ శరీరానికి చెప్పబడ్డాదో ఆ ప్రకారం అనుసరించి చక్కగా వాళ్ళు తల్లిదండ్రులై వాళ్ళని చదివించి, వాళ్ళని నువ్వు చదువుకో, నా పిల్లల్ని నువ్వు చదువుకో, నువ్వు ఎక్కడి దాకా చదువుకుంటావు చదువుకో, నేనేదో రిటైర్ అయ్యాక నేను ఏదో మూటగట్టి మూటలు ఇచ్చేస్తాను మీరు అనుకోకండి. మీకు చదువే ముఖ్యం. కాబట్టి చదువుని మించింది ఏదీ లేదు. చదువు చెప్పించండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చదువు చెప్పించండి. వారు దేని మీద అభివృ అభిరుచిని చూపెడుతున్నారో చూడండి. మన అభిరుచి వాళ్ళ మీద పెట్టడం కాదు, వారి అభిరుచి ఏంటో చూసి దానికి తగ్గ.